నా పేరు కురువ పల్లయ్య, బీఆర్ఎస్వి జోగులాంబ గద్వాల జిల్లా రాష్ట్ర నాయకులు. మరి ఈరోజు మరి మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చిన సందర్భంగా మరి ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 2 సంవత్సరాలకు పైగా పాలన చేస్తే కూడా ఇవాళ మున్సిపాలిటీలకు ఒక నయా పైసా కూడా విడుదల చేయలేదు. ఇవాళ మున్సిపాలిటీల్లో ఎక్కడ కంపు ఎక్కడనే ఉంది, ఎక్కడ డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడనే ఉంది. గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి తప్ప 26 నెలల కాలంలో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి సర్కార్ పాలనలో మున్సిపాలిటీలు పూరా మురికి కాలువలుగా మారిపోవడం దుర్మార్గం. మరి ఇప్పుడు రంగులు వేసుకొని వస్తున్నారు మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినందుకు మేము అది చేస్తాం ఇది చేస్తామని. ఇవాళ మున్సిపాలిటీల్లో మరి ప్రజలు తిరిగి కొట్టే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులను ఇవాళ ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వం కారు గుర్తుపైన ఓటేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటామని ఇలా పెద్ద ఎత్తున కూడా మున్సిపాలిటీలో ఉన్నటువంటి మరి ఓటర్లు ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. మా గద్వాల జిల్లాలోనే ఉన్నటువంటి 4 మున్సిపాలిటీలో కూడా ఖచ్చితంగా గులాబీ జెండా ఎగిరే విధంగా కూడా ఇవాళ ప్రజలందరూ కూడా పట్టం కట్టే విధంగా పరిస్థితి ఉన్నది. మరి చూస్తూ ఉన్నాము, మా ఐజ మున్సిపాలిటీలో దాదాపు 20 వార్డులు ఉన్నాయి. 20కి 20 వార్డులు కైవసం చేసుకొని బీఆర్ఎస్ గులాబీ జెండా ఎగురుతూ ఉన్నది. ఇప్పుడు ఎందుకంటే చూస్తూ ఉన్నాం, ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు మున్సిపాలిటీలో తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితి ఉన్నది. ఇవాళ మున్సిపాలిటీలో మరి ఎక్కడ డ్రైనేజ్ ఎక్కడనే ఉన్నది. ఇవాళ మున్సిపాలిటీకి ఒక విజన్ లేదు. ఇన్ని 26 నెలల కాలంలో మున్సిపాలిటీలకు నిధులు ఇవ్వలేదు. ఇవాళ పారిశుద్ధ్యం ఎక్కడెక్కడనే ఉన్నది. ఇవాళ ప్రభుత్వం వచ్చి అసలు మున్సిపాలిటీని పట్టించుకునే పరిస్థితి లేదు. మరి అదేవిధంగా పథకాలు చెప్పినారు. మరి పథకాల్లో మున్సిపాలిటీలను సుందరీకరణ చేస్తామని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కారు. సుందరీకరణ కాదు కదా, ఏమి దిక్కు దివాణం లేదు, ఒక రూపాయి ఇవ్వలేదు. ఇవాళ చూస్తూ ఉన్నాము కాంగ్రెస్ ప్రభుత్వం 26 నెలల కాలంలో ఇవాళ 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి ఈరోజు ఏ గ్యారంటీ కూడా ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది, చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇవాళ మున్సిపాలిటీలకు పెద్ద ఎత్తున డబ్బు ఇస్తామన్నారు, మరి శంకుస్థాపనలు అన్నారు, ఏమి లేదు. మరి ఇంకా ప్రభుత్వం అయిపోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ గ్యారంటీలు నిలదీస్తూ ఉన్నారు జనాలు. ఇవాళ మీరు ఇస్తామన్నటువంటి కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ సంబంధించిన తులం బంగారు ఏదైనా అడుగుతున్నారు. ఇవాళ వృద్ధులకు, ఒంటరి మహిళలకు, ఇవాళ వికలాంగులకు 4,000 6,000 పింఛన్లు ఇస్తామని చెప్పినారు. ఇవాళ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున అడుగుతా ఉన్నారు. ఏ ముఖం పెట్టుకోనని ఇవాళ ఓటు అడగడానికి మున్సిపాలిటీలు లేకొస్తున్నారు. మీకు ఓటు అడిగే హక్కే లేదు కాంగ్రెస్ నాయకులకు. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు 420 హామీలో ఒక్క గ్యారంటీని అమలు చేసినారా? ముక్కు మీద వేలేసుకొని చెప్పాలని ఇవాళ రేవంత్ రెడ్డిని ముక్కు చుట్టుకు ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ చూస్తూ ఉన్నాము, విద్యార్థులకు నిరుద్యోగులకు జాబులు ఇస్తామని చెప్పారు. ఇవాళ 2 లక్షల జాబులు అన్నారు. ఇవాళ వాళ్ళ ప్రభుత్వం 10,000 జాబులు కూడా వేయలేదు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా అని చెప్పింది ప్రభుత్వం. ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. మళ్ళీ ఇవాళ ఏం పెట్టుకొని ఇవాళ మున్సిపాలిటీలోకి ఓట్ల కోసం వస్తున్నారు. మీకు ఓట్లు వేసే పరిస్థితి లేదు. ఇవాళ అన్ని వర్గాలకు, ప్రజలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు, రైతులకు అందరికీ మోసమే. రైతు బంధు అన్నావు, ఇవాళ రైతు బంధు దిక్కు లేదు, 2 సార్లు ఎగ్గొట్టినావు. వరి బోనస్ అన్నావు, బోనస్ లేదు. కాబట్టి అన్ని అడ్డమైన హామీలు, అడ్డగోలి హామీలు కేవలం కాలయాపన చేస్తున్నాడు. ఇవాళ ఓన్లీ బీఆర్ఎస్ నాయకుల పైన అవాకులు చవాకులు పేరుతూ చిట్టు విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ఇవాళ దావోస్కు ఏం ముఖం పెట్టుకొని పోయినావు? ఎన్ని నిధులు తెచ్చినావు? ఇవాళ రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చెప్తున్నావు చెప్పు? ఒక్క ప్రాజెక్టు అని తెచ్చినావా? ఇన్నిసార్లు దావోస్కు పోయినావు, ఊగా పర్యటన చేస్తూ ఎంజాయ్ చేస్తున్నావు తప్ప ఇవాళ అభివృద్ధి లేదు. ఓన్లీ మూటలు మోసుకొని ఢిల్లీలో పెడుతున్నావు. ఖచ్చితంగా నీ మెడలు వంచుతాం. మరి ఇప్పుడున్న మున్సిపాలిటీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 121 మున్సిపాలిటీ కూడా గులాబీ జెండానే ఎగురుతుంది, కాంగ్రెస్ జెండా ఎగిరే పరిస్థితి లేదని గంట పదంగా చెప్తున్నాం.